ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుమ్ దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం జనవరి 23వ తేదీ గురువారం నాడు పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు క్రోధినామ సంవత్సరం, పుష్యమాసం, ఉత్తరాయణం, హేమంత ఋతువు. సూర్యోదయం 6:45, సూర్యాస్తమయం 6:17. ఈ రోజున ఆనందాది యోగం ఉంది, వర్ధమాన యోగం ఉంది. దీనివల్ల ఉద్యోగం, దైవ దర్శనం, తీర్థయాత్రలకి మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున తిథి కృష్ణపక్ష నవమి. ఈ కృష్ణపక్ష నవమి గురువారం సాయంత్రం 5:38 వరకు కూడా ఉంటుంది. ఈ నవమి తిథి శుభకార్యాలకు మంచిది కాదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు నక్షత్రం విశాఖ నక్షత్రం. ఈ విశాఖ నక్షత్రం 24వ తేదీ శుక్రవారం తెల్లవారుజామున 5:08 వరకు కూడా విశాఖ నక్షత్రం ఉంటుంది. ఈ విశాఖ నక్షత్రం ఇంటికి సంబంధించిన ఎలాంటి కార్యక్రమాలకైనా ఇది మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు అమృత గడియలు అర్ధరాత్రి అంటే 24వ తేదీ శుక్రవారం అర్ధరాత్రి 12:53 నుంచి 2:39 వరకు కూడా అమృత గడియలు ఉంటాయి. ఈ అమృత గడియల కాలంలో ఎలాంటి శుభకార్యాలన్నా మీరు చేసుకోవచ్చు. అలాగే రాహుకాలం మధ్యాహ్నం 1:57 నుంచి 3:24 వరకు ఉంటుంది. ఈ రాహుకాలంలో చేసే ఎలాంటి కార్యక్రమాలకైనా ఆటంకాలు ఏర్పడతాయనే విషయాన్ని గమనించాలి. కనుక ఆ కాలంలో దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేయడం అనేది చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే దుర్ముహూర్తం ఉదయం 10:35 నుంచి 11:21 వరకు, తిరిగి మధ్యాహ్నం 3:12 నుంచి 3 గంటల 58 నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉంటుంది. ఈ దుర్ముహూర్తంలో ఎలాంటి శుభ కార్యక్రమాలు మీరు చేయకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున గుళిక కాలం 9 గంటల 38 నిమిషాల నుంచి ఉదయం 11 గంటల 4 నిమిషాల వరకు ఉంటుంది. ఈ గుళిక కాలంలో మీరు ఎలాంటి శుభకార్యాలు కానీ ప్రయాణాలు కానీ చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈరోజు యమగంట కాలం 6 గంటల 45 నిమిషాల నుంచి 8 గంటల 11 నిమిషాల వరకు ఉంటుంది. ఈ యమగంట కాలాన్ని కూడా మనం శుభకాలంగా పరిగణించాం. ఈ కాలంలో కూడా ప్రయాణాలు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు వర్జ్యం గురువారం మధ్యాహ్నం 2 గంటల 15 నిమిషాల నుంచి 4 గంటల 2 నిమిషాల వరకు కూడా వర్జ్యకాలం ఉంటుంది. వర్జ్యకాలం అనగా పూర్తిగా విడవదగిన సమయంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. శుభకార్యాలు కానీ ప్రయాణాలు కానీ ఈ సమయంలో చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇలాగా మరి ఈ రోజున పంచాంగ వివరాలు తెలుసుకున్నారు కదా, మీ అందరికీ కూడా శుభ అశుభ సమయాలు కూడా మీకు చెప్పడం జరిగింది. అయితే మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా నేను చెప్పిన ఆ శుభ సమయాల్లో మాత్రమే మీరు మీ ఫలితాలని, మీ యొక్క పనుల్ని చేసుకోవటం కానీ ప్రారంభించుకోవటం కానీ చేయవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు మీరు ఏ పని ప్రారంభించినా కూడా దైవనామస్మరణం చేయండి, మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి, దైవనామస్మరణం చేయండి. మరి ఈ రాశికి చెందిన మరి ఈ రోజున మీకు మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేయడానికి ఖచ్చితంగా ఆ శివమహాదేవుడి యొక్క ఆరాధన చేయండి, శివనామస్మరణం చేయండి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.